Hello my dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో నేను పాలకూర ఉల్లికారం ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నా. దాన్ని చేసి చూపిస్తాను. మీ అందరితో షేర్ చేయడానికోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. మరి లేట్ లేకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ఆయిల్ అయితే వేసేసా, two table spoon of oil వేసా. మరి ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు ఇందులోకి శనగపప్పు వేసుకుందాం. శనగపప్పు కొంచెం మినప్పప్పు వేసాను. ఇది కాస్తంత వేడవ్వాలి. నేను కొబ్బరి నూనె వేస్తాను అన్నిటికి, కర్రీస్కి దేనికైనా కొబ్బరి నూనెతోనే చేస్తాను. ఆ వంటలన్నీ కొబ్బరి నూనెతోటే ఉంటాయి. అందుకని అది మంచిగా స్మెల్ వస్తూ ఆ బురుగు వస్తూ ఉంది చూడు. నెక్స్ట్ కొంచెం జీలకర్ర, కొద్దిగా ధనియాలు. ధనియాలు అయితే ఒక ఒక స్పూను, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసా. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర. ఓకే, ఇప్పుడు మరి ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తా ఇందులోకి. ఎండుమిర్చి యాడ్ చేస్తున్నా. ఇందులోకి ఎండుమిర్చే వేస్తానండి నేనైతే, పచ్చిమిర్చి వేయను. మీ చాయిస్, మీరు కావాలంటే పచ్చిమిర్చి ఎవరైనా వేసుకున్నట్టున్నా వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మొత్తం చాలా గ్రీన్గా ఉంటుంది మన పచ్చడి. కొంచెం పచ్చిమిర్చి వేస్తే కలర్ చేంజ్ అవుతుంది, మరి మొత్తం టోటల్లీ గ్రీన్ కాకుండా. ఇప్పుడు లిటిల్ బిట్ ఆఫ్ చింతపండు కొంచెం లిటిల్ బిట్ వేస్తాను నేను, ఎక్కువ కాదు, కొంచెం వేసాను. ఒక నిమ్మపండు కన్నా తక్కువ యాడ్ చేశాను. నెక్స్ట్ ఏంటంటే పసుపు, పసుపు వేస్తున్నా.
ఇంకా ఏం వేస్తాను ఇందులోకి? కరివేపాకు వేస్తున్నా, చిటపట్లాడుతుంది. నెక్స్ట్ ఉల్లిపాయలు. ఉల్లికారం కదా మనం మెయిన్ ఉల్లికారం కదా కాన్సెప్ట్. ఉల్లిపాయలు నేను రెండు అయితే వేసుకున్నాను. పెద్ద ఆనియన్స్ ఒక రెండు తీసుకున్నా. రెండు తీసుకొని అంటే చిన్న ముక్కలుగా చేసుకొని వేసాను. ఇప్పుడు ఇందులోకి ఉప్పు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఎంత ఉందో దీనికి తగ్గట్టు వేసుకుందాం ఉప్పు. మళ్ళీ పాలకూరలో సపరేట్గా వేస్తానులే. ఇప్పుడు పాలకూరలో కాకుండా దీనిలోకి వేస్తాను ఉప్పు. రాళ్ళు ఉప్పే వేస్తాను నేను, రాళ్ళు ఉప్పు మాత్రమే వాడుతాను. ఇప్పుడు ఏంటంటే కొంచెంసేపు జస్ట్ టూ మినిట్స్ వేగనిచ్చి దీన్ని ఆపేసి సైడ్ తీసి పెట్టేసుకున్నాము. ఇది సపరేట్గా ప్లేట్లో కానీ దేనిలో తీసుకోవాలా, చల్లారాలి ఇది. ఇప్పుడు స్టవ్ ఆపేస్తాను. ఇది సపరేట్ చేసుకుందాం, చల్లారి పెట్టుకుందాం. మళ్ళీ ఆలోపు పాలకూర వేసుకోవచ్చు. ఇప్పుడు మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇందులోకి పాలాకు వేసుకుందాం. చూసారా, పాలాకు అయితే ఇట్లా సన్నగా కట్ చేసుకున్నాను. చాలా సన్నగా కట్ చేసుకున్నా, బాగా వాడాలి కాబట్టి. పెద్ద పెద్ద కాడలు అయితే వేయలేదు. ఇది లక్కీలీ ఎట్లో పెద్ద కాడలు లేకుండా వచ్చింది. పెద్ద పెద్ద ఆకుకూర కట్ట పెద్దదే అనమాట, చిన్నవేం కాదు. పెద్ద కట్ట ఒకటి తీసుకున్నాను. ఇట్లా సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఓకేనా, సన్నగా కట్ చేసి ఇట్లా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇందులోకి వేసుకుందాం.
ఇప్పుడు మంచిగా కలుపుకుందాం. బాగా కలిపేసి నేనైతే లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేస్తాను. బాగా బాయిల్ అవనిద్దాం. ఇప్పుడు ఇందులో కూడా కొంచెం అప్పుడు వేసాను కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేస్తున్నా. ఉప్పు యాడ్ చేసుకుని బాగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేస్తాను నేను దీనిపైన. చూసారా, మంచిగా వాటర్ వస్తుంది దీంట్లోనే. మరి మూత అయితే పెట్టేస్తా, ఒక టూ మినిట్స్ చాలు. ఇట్లా అయితే మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నా. బాగా చల్లార పెట్టుకుని మిక్సీ పట్టుకుందాం. ఇదే అండి, ఇట్లయితే కొంచెం బాగా మెదగాలి, మరీ పైన కాదు, కొంచెం బరక బరకగా మెదిగితే చాలు. ఇందులోకి ఆకుకూర వేసేసుకుందాం. ఇప్పుడు ఆకుకూర వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఇదే అండి, ఇట్లా ఆకుకూర కూడా వేసేసుకున్నాం, పాలాకు. మరి లేట్ లేకుండా దీన్ని కూడా మిక్సీ చేసుకొని వచ్చేస్తాను నేను. మిక్సీ పట్టేసి చూపిస్తాను మీకు. చూడండి ఇలా ఉంది, ఎంత పచ్చగా గ్రీ చూడండి ఎంత గ్రీన్గా కనపడుతుంది చూడండి, గ్రీన్గా మంచిగా అద్భుతంగా బ్యూటిఫుల్గా ఉందండి, బ్యూటిఫుల్గా ఉంది. ఇంత టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది, టేస్ట్ కానీ చాలా మంచిగా ఉంది, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇదండి. అయితే ఇవాళకైతే ఈ వీడియోలో పాలకూర ఉల్లికారం ఎంత అద్భుతంగా ఉంది. ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, దేనిలోకైనా తీసుకోవచ్చు, ప్రతి దానిలోకి దేనిలోకైనా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలాగా ఉంది. మీరు కూడా చూసిన ప్రతి ఒక్కళ్ళు మీ అందరిలో కూడా మీరైనా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనే విషయాన్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. Thank you అండి. ఇప్పుడు ఇప్పుడు దాకా మీరందరూ చూస్తున్న వాళ్ళు మన my soul style family members అందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మీ లవ్ అండ్ ఎఫెక్షన్కి thank you అండి. Thank you, thank you so much మీ అందరికీ.